మాది నూజి వేడు పోతురటిపల్లి అండి వాగు వచ్చి ఒకసారి మీద పడతాం వల్ల ఆవులు తీసుకొత్త కలిగి కొట్టుకుపోయానండి అలాగే పోతురెడ్పల్లి మాజీ సర్పంచ్ గారు గారు చూసి మన పాదసారథి గారు ఫోన్ చేసి అలాగే ఆర్డీఓ గారికి కలెక్టర్ గారికి అందరికి ఇన్ఫర్మేషన్ ఇచ్చారండి అలా వెళ్ళి సమయం ఎక్కాయండి నన్ను తీసేపాటికి ఒంటికి ఎంట పడింది అంటే అప్పుడు దాకా ట్రై ట్రై ప్రయత్నించారండి సారథి గారు చాలా ప్రయత్నించారండి వాళ్ళందరూ నా కోసం అక్కడ వచ్చేదాకా అక్కడే ఉన్నారండి ఎస్టీఆర్ బృందం వచ్చి కాపాడారండి రైతులు ఒంటి గంటకి థ్యాంక్ యూ తర్వాత హౌసింగ్ డిపార్ట్మెంట్ నుంచి నాగేశ్వరరావు గారిని మాట్లాడు వస్తుంది వ్యవసాయ శాఖ నుంచి కోరుతున్నాం గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి నమస్కారం అండి నా పేరు బొత్తుల నాగేశ్వరం అండి మాది పెదగొన్నూరు గ్రామం ముదినేపల్లి మండలం అండి గతంలో పది పదిహేను రోజులు కురిసిన వర్షానికి నాది మట్టి గోళ్ళ ఇల్లు ఇల్లు అండి పళ్ళం అయిపోవడం వల్ల ఇల్లు కూలిపోయినాయి ఇంట్లో సామానం మొత్తం ధ్వంసం అయిపోయినాయండి నీళ్ళు రావడంతో మా బంధువులు ఇంటికి వెళ్ళి వరండాలో ఉండి అట్టగే త్రా ఆడపిల్లని వేసుకుని వెల్లం పిల్లలతో అలాగే బాధపడ్డామండి మా బాధను చూసి వియర్ వ్యవహారాలు వాళ్ళందరూ అధికారులు వచ్చి మా సమస్యను చూసి రాషన్ బియ్యం పది కేజీలు ఉప్పు దినుసులు ఇచ్చి మాకు ఆర్థికంగా సాయం చేశారు అదేవిధంగా మీరు ఆర్థిక సాయం చేస్తారని మాకు గృహం కట్టించుక ఇల్లు కట్టించుకోవడానికి ఏదైనా ఆర్థిక సాయం చేస్తారని కోరుకుంటూ మీరు వస్తున్నారని తెలిసి ఇంత దూరం వచ్చానండి మీరు ఏదైనా దయ్యతో కలిసి నాకు ఇల్లు కట్టుకోవడానికి మీరు చేయూతను ఇస్తే మీకు చాలా రుణపడి ఉంటానండి అదేవిధంగా ఒక ఆడపిల్ల తండ్రిగా చాలా ఆవేదనతో ఒక విషయం చెప్పాలనుకుంటానండి గత రెడ్డి గారు వచ్చిన నాలుగు సంవత్సరాల నరలో పరిపాలించిన పరిపాలనలో ఏ ఆడబిడ్డ తండ్రికి భరోసా కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదండి ఒక్క రూపాయి కూడా ఆడపిల్ల పుట్టిన తండ్రికి హాస్పిటల్ ఖర్చుకు కూడా కనీసం ఒక ఐదు వేలు కూడా ఇవ్వలేదండి నాకు ఇస్తారని చెప్పి బ్యాంక్ అకౌంట్లో అన్నీ తీసుకున్నారు ఒక్క రూపాయి ఇవ్వలేదండి అట్లా ఎవరికి ఇవ్వలేదు ఎవరికైనా అని అడిగాను ఒక్క రూపాయి ఇవ్వలేదు మా ఆడపిల్ల తండ్రికి గత పరిపాలనలో ఏదో కూడా ఆశ్రయంగా ఎంత కొంత ఇచ్చారండి ఈ కింద పరిపాలన ఒక్క రూపాయి ఇవ్వలేదండి మీరు ఇస్తారని మన ఎలక్షన్ ముందు కూడా భరోసా ఇచ్చారు అదేవిధంగా ఆడపిల్లల తండ్రికి నాకు ఇద్దరు అండి ఒక ఆడపిల్లకైనా ఏదంతైనా ఆశ్రయం ఇస్తే ఆద వాళ్ళకి ఫ్యూచర్లో వాళ్ళ బతుకు చదువులకి వాళ్ళకి ఇస్తారని పాదాలు అందరం చేసి నేను ఆడపిల్ల తండ్రి ఒక్కడికే కదండి ప్రతి ఆడపిల్ల తండ్రి కూడా ఎంతో కొంత భరోసా మీరు ఇస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి జై తెలుగుదేశం జై తెలుగుదేశం తర్వాత పశుసంపర్ధక శాఖ నుంచి మాట్లాడించి వస్తుంది కోరుతున్నాం అమ్మ అండి పెదవేగ మండలం గేదె నాకు నాలుగు గేదెలు ఉన్నాయండి ఆ గేదెలు మొన్న పోయిన వర్షాలకే ఒక గేదా చనిపోయిందండి నా నా వాళ్ళు ఇంకా పెదవేగ మండలంలో ఇంకా ఎనిమిది గేదెలో చనిపోయినాయండి నాతో పాటు ఆళ్ళగాడ సహకారం చేయాలని నేను చేసుకుంటున్నాను చేసుకుంటున్నానండి తర్వాత భరత సహాయక శిబిరాల నుంచి వాళ్ళు ఎవరి నేను ఒకరితో మాట్లాడచ్చు కోరుతున్నాను రిలీఫ్ క్యాంప్ గౌరవనీయులైన ముఖ్యమంత్రి గారికి అలాగే ఎమ్ఏ ఎమ్మెల్యే గారికి అధికారులందరికీ నా నమస్కారం అండి మాది పెదపాడు మండలం పెద్దపాడు మండలం గోగుంట గ్రామం ఆ పేరు తిరివిధులు ఊరిమిళండి మొన్న వరదలకి మా ఇళ్ళన్నీ మునిగిపోయినాయి పేకల కంట నీళ్ళు అండి నైట్ పూట వచ్చినాయి పాటకల్లా ఎమ్మెల్యే గారు కార్యకర్తలు అధికారులు కలెక్టర్ గారులు అందరూ వచ్చి మాకు ట్రాక్టర్ పెట్టి మమ్మల్ని రిలీఫ్ క్యాంప్కి తరలించారండి అక్కడ టిఫిన్ నుంచి భోజనం గుడ్డు పాలు దుప్పట్లో కట్టుకుంటా చీరలు ప్రతి ఒక్కటే ఏ లోటు లేకుండా మమ్మల్ని మళ్ళీ ఇదే రోజు మా గృహాలకి ఏ హాని కలగకుండా బాగా చూసుకున్నారండి మమ్మల్ని ఆదరణించినందుకు మా తట్టి మా ఎన్నందు ఉన్నందుకు మీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నానండి